ఇది తానే మంచి టెక్నిక్స్ అది కొంచెం కొంచెం బాగుంది స్టార్ లేరామా సార్ సార్ గేట్ స్టార్ లేరా హోమ్ జాక్ అంటావు మీరు జాశవ గంపాడా జాశవ సార్ లేరా సార్ కి బొకే స్టార్ వదియా సార్ ని సార్ కి చల్ న వచ్చావు ఆ

మేము అక్కడ ఒకేనో సార్ సార్కి ఇచ్చే వద్దాం అని వచ్చాం అక్కడ పెట్టే చెల్లిపోతాం ఎందుకంటే సారు నాకు ఆయన తోటలవల్లూరు పోలీస్ స్టేషన్ లో నాకు చాలా గొప్పగా జాస్వా గారు ఆ రోజున కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి జాసో గారు నాకు చాలా గొప్పగా మర్యాద చేశారు ఆ రోజున అర్ధరాత్రిపూట తోటలవల్ స్టేషన్ లో కరెంటు ఆఫ్ చేసి మరీ నాకు ఆయన చేసినటువంటి మర్యాదలు అసలు చాలా మర్చిపోలేను అంటే ఒక ఎస్పీ గారు ఒక పౌరుడికి ఆ రకంగా అంత రాచి మర్యాద ఒక పోలీస్ స్టేషన్ లో కరెంట్ ఆఫ్ చేసి మరీ నాకు చాలా గొప్పగా మర్యాద చేసినటువంటి జాషువా గారిని వ్యక్తిగతంగా వచ్చి వారిని అభినందించుదామని వచ్చాను కానీ వాళ్ళ నా దురదృష్టం ఆయన ఊళ్ళో లేరు కాబట్టి జాషువా గారు ఒకసారి మీరు నాకు అవకాశం ఇస్తే మీకు ప్రత్యేకంగా నేను ఒక సాల్వా కప్పి బొకేజ్ వెళ్దామని రావటం జరిగింది ఆ అవకాశాన్ని మీరు నాకు కల్పిస్తారని నేను అనుకుంటూ ఉన్నా అంతేకాకుండా మీ అంతా మర్యాదలు మేము మేము చాలా చిన్నవాళ్ళం ఈ ప్రభుత్వంలో కచ్చితంగా మీలాంటి అధికారులకి ఎటువంటి మర్యాద చేయాలో అటువంటి మర్యాద ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో దక్కుతుంది కాబట్టి ఒకసారి మీ అపాయింట్మెంట్ ఇవ్వండి జాస్కర్ గారు వచ్చి మీకు ఒక బొకే ఒక సాల్వా కప్పి మీరు నాకు చేసినటువంటి మర్యాదకి మీకు ధన్యవాదాలు అభినందనలు తెలియజేసే అవకాశాన్ని నాకు కల్పించమని కోరుకుంటా ఉన్నా జాస్కర్ ఇవాళ మీరు లేరు కాబట్టి ఈ బొకేను సాల్వాహనం ఇప్పుడు వాహనం ఇక్కడ కుర్చీలో కాబట్టి ఇవి మీరు దయచేసి స్వీకరించాలి జాషువా గారు మీకోసం ఒక బొకే సాల్వా రెండు కూడా ఇక్కడ మీకోసం పెట్టు వెళ్తా ఉన్నాను దయచేసి మీరు స్వీకరించాలి తర్వాత భవిష్యత్తులో నాకు ఒక ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ ఇస్తే వ్యక్తిగతంగా వచ్చి మిమ్మల్ని మీరు నాకు చేసినటువంటి సత్కారాన్ని నా జీవితంలో మర్చిపోలేనటువంటి సత్కారం నాకు ఏదైతే చేశారో దానికి మీకు అభినందనలు తెలియజేసే అవకాశం నాకు కల్పించింది జాషువా గారు నమస్కారం మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్